మొన్నటి వరకు దంచి కొట్టిన వర్షాలు ఇప్పుడు ముఖం చాటేశాయి. వర్షాల మీద ఆధారపడి పత్తి పంట సాగు చేస్తున్న రైతులో ఆందోళన నెలకొంది. Medak జిల్లాలో వర్షాలు లేక పంటలు ఎండిపోతున్నాయి. పత్తి పంటకు నీరు లేకపోవడంతో వాడిపోయే పరిస్థితి ఎదురవుతుంది. ఎంతో కష్టపడి వేస్తున్న పంటలు ఓసారి అతివృష్టి, మరోసారి అనావృష్టి కారణంగా రైతులకు నష్టాన్ని మిగులుస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు.
రైతు శ్రమ పడుతున్న ఫలితము శూన్యమని చెప్పవచ్చు. నిజంగానే ఆరుగాలం కష్టించి పనిచేస్తే చేతికి అందుతుందా అందదా ఆందోళన పరిస్థితి. ఒకవైపు అతివృష్టి, లేదంటే అనావృష్టి, ఈ రెండు కలయికలో ఆ రెండింటిని బెర్జు వేసుకొని ఏ రైతు అయినా సరే పంటలను పండించే ప్రయత్నం చేస్తాడు. తాను నలుగురికి ఉపాధి చూపించే మార్గం వ్యవసాయ కూలీలే కావచ్చు, లేదా విత్తనాలు కొనుగోలు షాపే కావచ్చు, లేదంటే యూరియా డిఏపి కొనుగోలు షాపే కావచ్చు. ఈ రైతు పండించి ఆ రైతుకు వచ్చిన నాలుగు రూపాయలతోటే ఈ మనుగడంతా కొనసాగుతుంది. ఇక మనం చూస్తే గత మే ఇరవై నాలుగు రోహిణి వచ్చిన తర్వాత రోహిణి కార్తీలో వర్షాలు పల్లె. ఆ తర్వాత ఆగస్టు ఫస్ట్ వీక్ వచ్చే వరకు భారీ వర్షాలు, అతివృష్టి, కుంభవృష్టి కురిసింది. ఆ రైతులంతా సంతోషపడ్డారు. పత్తి, మొక్కజొన్న, పెసరు, మినుము, కంది ఇలాంటి ఆరుతడి పంటలన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. నిజంగానే చూస్తే దాదాపు ముప్పై రోజుల నుంచి ఇరవై ఐదు ముప్పై రోజుల నుంచి వర్షాలు లేకపోతే ఇక మనం చూస్తున్నాము పత్తి పంటలో ఉన్నాము. ఈ పత్తి పంట కూడా ఏపుగా పెరిగి దానికి అంతా కూడా కాపుకొచ్చే పరిస్థితికి ఉండే. కానీ యూరియా వేసి డిఏపి వేసి కాపాడుకునే ప్రయత్నం చేసిన రైతు నిజంగానే వర్షాలు లేక నీళ్లు లేక వాడిపోతుంది. మరొక వారం రోజుల్లో వర్షాలు పడకపోతే రైతులంతా ఆకాశం వైపు ఎదురు చూస్తున్నారు. వరుణుడు కరుణించాలని చెప్పి దాదాపు పాల జలాభిషేకాలు చేసే పరిస్థితికి వస్తుంది. రైతు ఎల్సన్పల్లికి సంబంధించిన రైతు నరసింహారెడ్డి ఉన్నాడు. ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది ఆ నరసింహారెడ్డిని అడిగి తెలుసుకుందాం. నిజంగానే నరసింహారెడ్డి, ఈ మీకు పత్తి ఎన్ని ఎకరాలు వేసావు, అసలు ఎన్ని ఎకరాలు వేశారు, నిజంగా ఒక్కొక్క ఎకరాకి ఎంత ఖర్చు వస్తున్నది?
ఒక రెండు ఎకరాలంతా మక్క కంది పోసినాను నేను. ఒక పత్తి ఫస్ట్ పెడితే కొంచెం మొలలేదు, మళ్ళీ పోగుంటలు పెట్టినాను. పత్తి అయినా ఒక పదిహేను వేలు పదిహేను వేల రూపాయలు అయినాయి పత్తికి ప్యాకెట్లకు. మూడు సంచుల డి ట్వంటీ ట్వంటీ పోసిన, అవి మూడు సంచులు ఇంత పొటాస్ అవి కలిపేసిన. ఈ పత్తి పోయింది, మక్క పోయింది. ఇప్పుడు రైతులకు గడ్డి కలిపేందుకు ఒక్కొక్క లేబర్కి ఐదు వందల రూపాయల చొప్పున. ఇప్పుడు కైకిలు ఇట్లయినాయి, పశువులు లేవు. ట్రాక్టర్లతో దున్నితే గంటకు పన్నెండు వందల రూపాయల చొప్పున అట్లా ట్రాక్టరు. ఇప్పుడు ఈ వర్షాలు లేవు. రైతులు ఎప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, రైతులకే లాభం చేస్తాం, రైతులకు లాభం చేస్తాం అంటారు. రైతులకు ఎలాంటి లాభం లేదు. ఇవి దేవుడు ఇప్పుడు రోన్ లేదు, మృగశిల లేదు, ఆరుద్ర లేదు, పెద్ద పూషాల్లో కొంచెం కొట్టింది, ఆ ఇరవై రోజులు కొట్టింది, తర్వాత కాలం అనేది లేదు సార్. ఇక రైతులు రైతులకు చెప్తున్నారు, రైతులకు చెప్తున్నారు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా పట్టించుకుంటలేదు.
రైతులకు.
అంటే కాంగ్ మన ఇప్పుడు చూస్తే కేసీఆర్ రైతు ప్రభుత్వం అని చెప్పి రుణమాఫీ చేసిండు, పంట కూడా నిజంగా నష్టపోయినానికి ఇస్తా అంటున్నాడు. అలాంటి ఏం బెనిఫిట్లు?
రుణమాఫీ కూడా అది కూడా ఎప్పుడు అది రెండు వేల పద్దెనిమిది నుంచి పద్నాలుగు నుంచి పద్దెనిమిది అన్నాడు. అంతకుముందు మాకు కట్టినాం, మళ్ళీ తీసుకున్నాం మేము. అవి కూడా ఇప్పుడు మాఫీ అని లేదు. ఆ కట్టిన వాటికి కూడా మళ్ళీ మాఫీ అంటలేడు. అది కూడా కరెక్ట్ లేదు. అది కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర్ ఉన్నప్పుడు ఒకసారి అన్నీ మాఫీ అన్నాడు, అనేది కరెక్ట్ అనిపించింది. కానీ నాకైతే గవర్నమెంటు నాకు కరెక్ట్ అనిపించలేదు.
మొన్న వర్షాలు పడి అదేవిధంగా రెండు నెలల ముందు మూడు నెలల ముందు పంట అంతా నష్టపోయింది, ఎకరాకు పదివేల రూపాయలు ఇస్తాడు, ఆ బెనిఫిట్ ఇక్కడ రాలేదా?
ఇయ్యలేదు. ఆ రాళ్ళ వాన పడ్డాయి కూడా ఇయ్యలేదు. ఏమన్నాడు, ఎకరానికి పదివేలు ఇస్తాడు, ఆ పదివేలు కూడా ఇయ్యలేదు. పదివేలు ఇయ్యలేదు, ఎవ్వరికి వేయలేదు. ఎనసాని పిల్లలు ఎవ్వరికి వేయలేదు.
ఓకే, చూడొచ్చు రైతు ఆవేదన. ఒక ఎకరాకు పంట పెట్టాలంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు పెట్టుబడితే నిజంగానే ఆ పంట ఏపుగా ఇప్పుడున్న పత్తి చేనులో ఉన్నాము, ఆ పత్తి చేను నాలుగు నెలలు కాపాడుకొని పత్తి వచ్చిన తర్వాత క్వింటల్కి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు కూడా వస్తుంది. నిజంగానే ఏపుగా పెరిగి పత్తి అనుకూలంగా వస్తే ఆ రైతు పడ్డ శ్రమ నిజంగానే రోజు కూలి మూడు నాలుగు వందలు ఆ పడ్డ శ్రమకు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక కూలి కావాలంటే ఐదు వందల రూపాయలు పెట్టి చెల్లిస్తున్నారు. డిఏపి చల్లాడు పాపం ఆ రైతు. ఆ రైతు డిఏపి చూసినా మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉందో. డిఏపి చల్లిన తర్వాత కూడా మనం చెట్టు దగ్గర చూస్తే కాపాడుకునే ప్రయత్నం చేసిన ఆ డిఏపి చూసింది మనం చూడొచ్చు. ఇక్కడ నిజంగానే ఇది ఒక వర్షాలు పడ్డట్టుంటే డిఏపి అంత కర్రీ కూడా చెట్టు ఏపుగా పెరిగే అవకాశాలు ఉండే. కానీ నిజంగానే ఆ డిఏపి చల్లిన తర్వాత కూడా ఒక్క చినుకు పడకపోవడంతో ఆ రైతు పడ్డ శ్రమ పెట్టుబడి కూడా వృధా అయిపోయిందని చెప్పి ఆ రైతుల నుంచి ఆనందం ఆందోళన వ్యక్తమవుతుంది. నిజంగానే గత ప్రభుత్వాలు మాత్రం చెప్తున్నాయి రైతు ప్రభుత్వము రైతు ప్రభుత్వము రైతులను ఆదుకుంటామని చెప్తున్నారు. ఆ రైతుకు చేసిందని చెప్పి రైతుల నుంచి కొంత ఆ ఆవేదన ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. నిజంగానే కంది, పెసరు, అది మొక్కజొన్న, పత్తి ఇలాంటి పంటలు ఆరుతడి పంటలు రైతుకు లాభం చేకూరుస్తాయి. నిజంగానే ఆ లాభాన్ని ఆర్జించకుండా కూడా తాను ఏం చేయలేకుండా ఆ పంటను చేనును కూడా వృధా ఉండకుండా కొంత పెట్టుబడి పెట్టుకొని దానికి లాభం వచ్చే విధంగా, లేదంటే తాను పడ్డ శ్రమకు ప్రతిఫలం ఉండే విధంగా ఆశిస్తాడు తప్ప కోట్లు లక్షల రూపాయలు ఆశించి సంపాదించింది లేదు. ఏదో ఒకటో ఇద్దరు చోట్ల రైతులు తప్ప, లేదంటే మిగతా అన్ని చోట్ల కూడా మనం చూస్తే వేలాది ఎకరాలు దాదాపు ఉమ్మడి Medak District లో ఇప్పటికే మూడు మూడు వందల ఎకరాలు పత్తి ఎండిపోయిందని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మరొక వారం రోజుల్లో వరుణుడు కరుణించకపోతే ఆకాశం మేఘావృతమవుతుంది తప్ప ఆ వైపు కన్నెత్తి చూస్తున్నారు రైతులంతా, ఎప్పుడు వర్షం కురుస్తుంది, ఈ రైతు పెట్టిన పంటకు ఎప్పుడైతే నీరు వస్తుంది అని చెప్పి చూస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం ఎక్కడైతే వర్షాభావం ఉందో ఆ వర్షాభావం లేని చోట్ల కూడా వాళ్ళు నీళ్లు కట్టుకునే బోర్ మోటరే కావచ్చు, లేకుంటే ఇతర అవసరాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అక్కడ మాత్రం నీరు కట్టుకొని కొంత నీళ్లు పోసుకొని పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆ మిగతా రైతులంతా కూడా నీరు లేని చోట ఆ బోరు లేవు. అదేవిధంగా ఆరుతడి పంటలకు వరుణుడు మాత్రమే కరుణించాలి, ఆ వర్షాలు మాత్రమే మాత్రం పడితే మాత్రం ఈ పంట మొక్కజొన్న కానీ పత్తి కానీ కంది కానీ ఇలాంటి పంటలు పండే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పటికే ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టే రైతన్న కూడా ఆందోళన వ్యక్తమవుతున్నది. మరొక వారం రోజుల్లో వరుణుడు కరుణించకపోతే మనం చూస్తున్న పత్తి చేను అంతా కావచ్చు, మొక్కజొన్న, ఇతర అన్ని పంటకు సంబంధించిన ఆరుతడి పంటలు మొత్తం ఎండిపోయే ప్రమాదం ఉందని చెప్పి రైతుల నుంచి ఆవేదన వ్యక్తమవుతున్నది. నిజంగానే రైతుకి ఇస్తాన రుణమాఫీ పూర్తిగా రాలేదు. అదేవిధంగా ఎప్పుడో ఒక చోట ఇస్తామని చెప్తున్న ప్రభుత్వాలు ఆ విధంగా చెప్పుకుంటున్న ఈ రైతు ప్రభుత్వమే తప్ప, గుప్పాలని చెప్తున్నాయి తప్ప ఆ రైతుకు చేసిందని చెప్పి ఆ రైతుల నుంచి ఆవేదన వ్యక్తమవుతుంది. Vote studio.